హైవ్యూస్ మిత్రులు చాలామంది కింద కామెంట్స్ పెడుతూ ఉన్నారు, అసలు ఈరోజు Supreme Court ఏం చెప్పింది, చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ ఏమన్నారు, మాకు డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అంటున్నారు. నాకు తెలిసి ఇందాక వీడియోలో ఇచ్చాను నేను, బట్ మరలా అడుగుతున్నారంటే ఎక్కడేదైనా మిస్ అయి ఉండొచ్చు, సో చెక్ చేసుకున్నాను. ఫస్ట్ పాయింట్, ఆ చనిపోయినటువంటి 31 సంవత్సరాల అమ్మాయి డాక్టర్, ఆమెకు సంబంధించి పేరుని డిస్ప్లే చేస్తూ ఫోటోలు డిస్ప్లే చేస్తూ చాలామంది న్యూస్ ఇచ్చినారు. స్టార్టింగ్ రోజు నేను కూడా ఇచ్చాను, ఎందుకంటే నేషనల్ మీడియా అంత ఇస్తుంది కదా, నేను ఇచ్చున్నాను. బట్ క్రాస్ చెక్ చేసుకున్నాక నైట్ నేను లాయర్ని అడిగితే, వద్దులేండి విక్టిమ్ కదా తను, అండ్ డిస్ప్లే అన్నది వద్దని గతంలో కోర్టులు కూడా చెప్పున్నాయి కదా, ఎంత ప్లెజెంట్గా ఉన్నా సరే వద్దులేండి అన్నారు. నేను ఇమీడియట్గా వీడియో హైడ్ చేసేసాను. బట్ ఆ తర్వాత మన తెలుగు మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు, యూట్యూబ్లో వాళ్ళు, నేషనల్ మీడియాలో భయంకరంగా ఇచ్చుకుంటూనే పోయి అన్నారు. ఫస్ట్ Supreme Court ఆ విషయంలో సీరియస్ అయ్యారు. ఎందుకు మీకు అర్థం కాదు, ఆమె ఒక విక్టిమ్, ఆమె పేరు డిస్ప్లే చేయొద్దు అండ్ ఆమె యొక్క ఫోటో డిస్ప్లే చేయొద్దు కదా, మీరు పేరు రివీల్ చేసి ఫోటో డిస్ప్లే చేసి ఆక్రమించుకుంటా పోతే ఎలాగండి, నష్టంలా చేయొద్దండి అని చెప్పేసి అన్నారు. తర్వాత అసలు ఆ రోజు ఏం జరిగింది ఏంటని విచారిస్తున్న మూమెంట్లో ఒక కీలకమైనటువంటి పాయింట్ రేస్ చేశారు. కలకత్తా పోలీసులు సిగ్గుండాలి వాళ్ళకి నిజంగా. ఎంత దారుణం అంటే, ఆ అమ్మాయి పోస్ట్ మార్టం అయిపోయి బాడీ 8:30కి ఇచ్చారంట. కేసు ఫైల్ అయింది 11:30కి నైట్. ఇష్యూ జరిగింది ఎర్లీ మార్నింగ్ 6:30 అప్పుడు డిటెక్ట్ అయింది. జరిగింది 3 to 5 మధ్య. ఆ అమ్మాయి బాడీని మొట్టమొదటి చూస్తున్న 6:30కి, పేరెంట్స్ చెప్పింది 10ంటికి, వాళ్ళు వచ్చింది 1 గంటకి. వాళ్ళకి అసలు I mean వాళ్ళు చెప్పేదాకా ఇమీడియట్గా వచ్చారు, బట్ వాళ్ళని అమ్మాయి బాడీ చూడటానికి వాళ్ళకి అనుమతి ఇచ్చింది 2ంటికి. మరలా ఆ తర్వాత అది ఆత్మహత్య అన్నట్టు సీన్ చేయటం, ఆ సందీప్ ఘోష్ అనేవాడు ప్రిన్సిపాల్ గారు, అండ్ అక్కడున్న స్టాఫ్ కూడా ప్రాపర్ వేలో పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం, ఇదంతా జరిగితే చివరికి ఆ అమ్మాయి తండ్రి మేజిస్ట్రేట్ రావాల్సిందే, జరిగేది మొత్తం ఆయన చూడాల్సిందే, రికార్డ్ చేయాల్సిందే అంటే అప్పుడు పోలీసులు వాళ్ళకి చెప్తే వాళ్ళు వస్తే వాళ్ళ హయాంలో మొత్తం ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ సంబంధించి స్టార్ట్ చేసి ఎవిడెన్స్ లైక్ అవన్నీ కూడా ఫోటోలు తీసి వీడియో తీసి ఆ తర్వాత ఆయన ఆధ్వర్యంలో పోస్ట్ మార్టం చేసి then నేను బాడీ ఇచ్చాను. ఆ తర్వాత మరల ఆగమేఘాల మీద కరెంటు దహన వాటిలో సంస్కారాలు, బాడీలోకి ఏం మిగలకుండా ఇదంతా వాళ్ళ తరఫున వాదిస్తున్న లాయర్ కోర్టుకు చెప్పున్నాడు. అసలు కోర్టు ఆశ్చర్యపోతుంది, అసలు ఏంటిది ఇంత దారుణంగా ఉన్నారంటే కలకత్తా పోలీసులు అని. సో ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళైతే, ఎందుకంటే సిబిఐ కేసు టేకప్ చేశారు.
ఇదేంటి కదా. తర్వాత అసలు ఆసుపత్రుల్లో స్టాఫ్ అన్న వాళ్ళు ఎలా, సెక్యూరిటీ అనేది ఎలా ఏంటి మొత్తం చూస్తూ ఇమీడియట్గా 25% సెక్యూరిటీని హైక్ చేయాలి అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో అని వాళ్ళ డిమాండ్ ఏదైతే ఉందో దానికి కేంద్ర ప్రభుత్వం ఓకే చెప్పింది. దాంతో సుప్రీంకోర్టు ఏమన్నారు, ఇప్పటికే మీరు స్ట్రైక్ చేయడం వల్ల పేషెంట్స్ ఇబ్బంది పడుతూ ఉన్నారు, దయచేసి సమ్మె విరమించండి, మీ డిమాండ్స్ ఏమైతున్నాయో దాన్ని కేంద్రం అంగీకరిస్తుంది అండ్ మా సైడ్ నుంచి మేము చేసిన విచారణ చేస్తాం, మీరు ఇమీడియట్గా సమ్మె విరమించి డ్యూటీలోకి వెళ్ళిపోండి. 10 మంది సభ్యులతో ఒక టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేస్తున్నాం. దీని ప్రకారం ఏంటి, ఇందులో డాక్టర్స్ ఉన్నారు, నిపుణులు ఉన్నారు, అండ్ వీళ్ళల్లో కూడా మరలా సెంట్రల్ గవర్నమెంట్ సైడ్ నుంచి మా లా సైడ్ నుంచి మా వాళ్ళు కూడా ఉంటారు, ఎక్స్ ఆఫీసర్ సభ్యులు అన్నట్టు. అందరితో కూడి త్వరలో ఈ ఆసుపత్రుల్లో డాక్టర్లకు సంబంధించి రక్షణ పరంగా ఎటువంటి సమస్య రాకుండా ఉండటం కోసం ఏం చేయాలి ఏంటి అన్నీ కూడా మేము ఫ్రేమ్ చేసేస్తాం. ఇక ఈ అమ్మాయి కేసు సంబంధించి సందీప్ ఘోష్ అనే అతను ప్రిన్సిపాల్గా ఉండి ఆత్మహత్య చెప్పేస్తారు ఎలా చెప్పాడు? అసలు ఈవినింగ్ పోస్ట్ మార్టం అయ్యి బాడీ ఇచ్చి అతను 3 గంటల వరకు కేసు ఎందుకు నమోదు చేయాలా, అతను అనుమానాస్పదంగా ఉందని చెప్పేసి అన్నారు. నెక్స్ట్ ఇమ్మీడియట్గా ఈ సిబిఐలో ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో ప్రాపర్ వేలో మీరు చేసే ఇన్వెస్టిగేషన్ని కంప్లీట్ చేసి మాకు బేసిక్గా మినిమం ఇవ్వాల్సినటువంటి ఏవైతున్నాయో రేపు గురువారం ఇవ్వండి అన్నారు. సో రేపు గురువారం సిబిఐ వాళ్ళు ఏదైతే సుప్రీంకోర్టుకి ఇస్తారో అప్పుడు మన క్లారిటీ ఇంకొంచెం వస్తుంది. ఇక ఇక్కడ నేను చెప్పాల్సిన ఒక పాయింట్ ఏంటంటే, ఆల్రెడీ నిన్న కలకత్తా హైకోర్టు సిబిఐ వాళ్ళని ఏమంది, మీరు చెప్పినట్టుగానే layered voice analysis, polygraph test and psycho analysis, lie detector like ఇవన్నీ మేము ఓకే చెప్పండి, అవి కూడా చేసేయండి అన్నారు. ఆల్రెడీ ఈ సంజయ్ రాయ్ అనే వాడికి సంబంధించి వాళ్ళ అమ్మ ఏం చెప్తుంది, మా అబ్బాయి అమాయకుడు, మా అబ్బాయి అమాయకుడు అంటుంది. బట్ వీడికి ఒక అత్త ఉంది, ఆమె ఏం చెప్తుంది, వీడు నా బిడ్డని పెళ్లి చేసుకొని కడుపుతున్నప్పుడు ఘోరం కొట్టాడు, అబార్షన్ అయింది, నరకం అనుభవిస్తున్నాం మేము ఇప్పుడు కూడా, వాడికి విడాకులు ఇచ్చినా సరే మా బిడ్డని ఇప్పుడు నేనే చూసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే అనారోగ్యం బారిన పడింది, వాడు మామూలుడు కాదు అని చెప్పేసి ఆమె అంటుంది. సో ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ ఈ సంజయ్ రాయ్ని ఇరికించారా, వాడు సిబిఐకి చెప్తున్న దానిలో ముందు ఒకటి వెనకాల ఒకటి అసలు ఎందుకు ఉంది, అవన్నీ కూడా ఈ లై డిటెక్టర్, పాలిగ్రాఫ్ టెస్ట్, తర్వాత layered voice analysis and psych analysis వీటిలో క్లారిటీ వచ్చింది వాళ్ళకి. Then ఈరోజు మంగళవారం, బుధ గురు ఈ 2 days ఉంది. అండ్ ఇప్పటికే ప్రిన్సిపల్ సందీప్ అని అన్నాడు కదా, వాడిని 53 గంటల పాటు సిబిఐలో విచారించారు, కీలకమైన డాక్యుమెంట్లు సేకరించారు, ఇవన్నీ కోర్టుకి ఇస్తారు వాళ్ళు ఎల్లుండి. సో ఎల్లుండి మనకు క్లారిటీ వచ్చింది ఈ కేసు సంబంధించి. ఇప్పుడైతే ఓవరాల్గా డాక్టర్లంతా కూడా మాకు రక్షణ ఏది అంటున్నప్పుడు 10 మందితో ఒక కమిటీని ఫామ్ చేశారు. అండ్ కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ 25% మీకు సెక్యూరిటీ పెంచుతామని చెప్పేసి ఉన్నారు. అండ్ ఇమీడియట్గా డ్యూటీలో మీరు జాయిన్ అవ్వండి అని చెప్పి కోర్టు అయితే సుప్రీంకోర్టు చెప్పింది. ఇప్పుడు ఈ కేసు సంబంధించి ఈ రోజున మేజర్ అప్డేట్స్ అండ్ సుప్రీంకోర్టులో జరిగింది మొత్తం ఇదే. ఇంకేం డౌట్స్ ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి.